రెండు వేల ఇరవై ఐదు జూన్లో భారతీయ రిజర్వ్ బ్యాంక్ (RBI) బంగారు రుణాలపై కొత్త కఠినమైన నిబంధనలు తీసుకొచ్చింది. ఇప్పుడు బంగారు రుణాలు గరిష్టంగా పన్నెండు నెలల వరకు మాత్రమే ఇవ్వగలరు. దాని తరువాత రుణం పెంచాలంటే అప్పుదారు రెగ్యులర్గా చెల్లింపులు చేస్తున్నవారుగా ఉండాలి మరియు మొత్తం రుణం బంగారం విలువలో డెబ్బై ఐదు శాతం లోపల ఉండాలి. ఈ నిబంధనల ఉద్దేశం ఆర్థిక ప్రమాదాలను తగ్గించడం మరియు అదే బంగారంపై తిరిగి తిరిగి రుణాలు తీసుకోవడం నివారించడమే. కానీ కొన్ని బ్యాంకులు మరియు ఎన్బీఎఫ్సీలు వారి డబ్బు త్వరగా తిరిగి పొందేందుకు ఆటో డెబిట్ విధానాన్ని ప్రారంభించాయి. అంటే వారు అప్పు తిరిగించాల్సిన మొత్తం నేరుగా కస్టమర్ బ్యాంక్ ఖాతా నుండి తీసుకుంటున్నారు. కొన్నిసార్లు రుణం పూర్తి కాకముందే. కొన్ని సందర్భాల్లో మొత్తం డబ్బు తీసేసి ఖాతాలో సున్నా బ్యాలెన్స్ మిగిలిపోతోంది. ముఖ్యంగా జీతం మీద ఆధారపడే ప్రజలకు ఇది పెద్ద ఇబ్బందిగా మారుతోంది. దీనివల్ల ఆర్థికంగా, భావోద్వేగంగా ఒత్తిడి పెరుగుతోంది. ఇంకా ధారణం ఏమిటంటే, ఖాతాలో మిగిలిన డబ్బు కనీస బ్యాలెన్స్ కంటే తక్కువగా ఉన్నప్పుడు వెంటనే పెనాల్టీ ఛార్జీలు తీసుకుంటున్నారు. RBI చెబుతున్నా ముందు నోటీస్ ఇవ్వాలి, సమయం ఇవ్వాలి అని. కానీ కొన్ని బ్యాంకులు ఒక్కసారిగా ఛార్జీలు తీసేసి నిజంగా తప్పు చేయని వారిని డిఫాల్టర్లుగా చూపిస్తున్నాయి. RBI సరైన, న్యాయమైన రుణ వ్యవస్థను ఏర్పరచాలని చూస్తున్నప్పటికీ, కొన్ని బ్యాంకులు ఈ నిబంధనలను అమలు చేస్తున్న తీరు ప్రజల్లో భయం, కోపం కలిగిస్తోంది. ప్రజలు ఇప్పుడు మరింత పారదర్శకత, గౌరవప్రదమైన వైఖరి మరియు అన్యాయ వసూలీల నుంచి రక్షణ కోరుతున్నారు. రుణదారులు కోరేది బ్యాంకుకు కస్టమరుకు న్యాయం చేయగల నిబంధనలు మాత్రమే.